రైతులు నష్టపోయిన అనేక సందర్భాల్లో ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినటువంటి సందర్భం లేదు సాక్షాత్తు మన ఎన్నికల ముందు ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చి చూసి ప్రకటించినటువంటి ఇన్పుట్ సబ్సిడీ కేవలం మొదటికిచ్చి నూట యాభై కోట్లు మాత్రమే రిలీజ్ చేశారు రెండోసారి వచ్చినటువంటి రెండు వందల యాభై కోట్లకు జీవో ఇష్యూ చేశారు మూడోసారి వచ్చిన దానికి అసెస్మెంటే చేయలేదు అంటే పది సంవత్సరాల్లో మీరు ఇచ్చినటువంటి ఇన్పుట్ సబ్సిడీ కేవలం నూట యాభై ఒక కోట్లు అటువంటి వ్యక్తులు ఈ రోజు రైతుల కోసం కన్నీరు గారు ఆశాస్పదం ఆత్మవచ్చడం కాబట్టి తప్పకుండా మేము మొదటి రోజు నుంచే అసెస్మెంట్ చేయమని చెప్పాము ఎంత నష్టపోతే అంతమంది రైతులకి తప్పకుండా నష్టపరిహారం ఇచ్చే బాధ్యత ఈ రాష్ట ప్రభుత్వానికి అదే అదేవిధంగా రైతు బంధుకు సంబంధించి నెల దాకా మీరు రైతు బంద్ చేసిన రోజులు ఉన్నాయి ఖజానా ఖాళీగా ఉన్నప్పటికైనా సరే ఇప్పటికి నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు చేశాము తప్పకుండా రైతు బంధు పంతాదుపతి అదే పద్ధతిలో అదేవిధంగా రుణమాఫీ మొదటి టర్మ్ లో మీరు ఇచ్చినటువంటి రుణమాఫీ రైతులకి వడ్డీకి సరిపోలేదు ప్రతి ఎన్నికలప్పుడు కూడా పాటికి వేలు ఇస్తాము మళ్లీ ఎన్నికలు వస్తే మళ్లీ పాతికి మళ్ళీ మళ్లీ ఎన్నికలు వస్తే మళ్లీ పాతికి వెళ్తాం ఆఖరికి ఇంకా ఇవన్నీ రెండవసారి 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 ఐదు సంవత్సరాల్లో రుణమాఫీ కేవలం ఓఆర్ఆర్ తాకట్టు పెట్టించినటువంటి ఏడు వేల కోట్లు తప్ప ఇంకా పదమూడు వేల కోట్లు బాకీలు అటువంటి వాళ్ళు నాగార్జున సాగర్ సంబంధించి ఒక మంత్రి గారు మాజీ మంత్రి గారు చెప్తున్నారు నీళ్ళు ఇవ్వలేదని మొదటి పంటకే మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఫస్ట్ గ్రాఫ్కి నీళ్ళు ఇవ్వలేనటువంటి మీరు ఈ రోజు రెండో పంటకి నీళ్ళు ఇవ్వలేదని చెప్పడానికి మనసు ఉండాలి అసలు ఆలోచన ఉండాలి ఆత్మహత్యం చేసుకోవచ్చు కాబట్టి మొదటి పంటకే మీ సాగర్ను ఖాళీ చేసినటువంటి మీరు అస్తవ్యస్తమైనటువంటి పరిపాలన నీటి విధానం మీద సోయి లేకుండా సముద్రానికి వదిలేసి శ్రీశైలం నాగార్జున సాగర్ ఖాళీ చేసి పెట్టి ఈ రోజున రెండో పంటకి నీళ్ళు ఇవ్వలేదంటే మొదటి పంటకే నీళ్ళు ఇవ్వాలి మీరు నాగార్జున సాగర్ చేస్తారు రెండో పంట కాడికి హక్కు లేదు మీ యొక్క ముసలి కన్నీరు ఈ రైతులు నమ్మే పరిస్థితి లేదు ముఖ్యంగా కమ్ము నల్గొండ రైతులు ఏ రకమైనటువంటి తీర్పు ఇచ్చారో తప్పకుండా ఈ వంద రోజుల ప్రభుత్వంలో మేము ఏం చేయదలుచుకున్నామో వాటి కూడా ప్రభుత్వ తరగతి వరగం వాన అకాల వస్తుంటుంది చాలా మేరకు పంటలు దెబ్బతిని పంటలు దెబ్బతిన్న ప్రాంతాలకు మీరు ఇమీడియట్ గా రైతులకు ఎటువంటి భరోసా ఇవ్వబోతున్నారు రైతుల దగ్గరికి అమ్మట అధికారులు అత్యాయకానికి పంపించాము అధికారుల యొక్క నివేదిక రాగానే ఎన్ని ఎకరాలు నష్టపోయినా అన్ని ఎకరాలకి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఈ ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది నాంస్ అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నాంస్ ఆరు వేలు ఇవ్వడం అష్ట అయినా సరే ఈ ప్రభుత్వం పదివేలు ఇవ్వడానికి సిద్దంగా ఉంది అసెస్మెంట్ దానికి నివేదిక రాగానే తప్పకుండా ప్రభుత్వం ప్రభుత్వ పరంగానే మీరు రైతు బంధుకు సంబంధించి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు విధానం వల్ల మీరు కాంగ్రెస్ ప్రభుత్వానికి గెలిపించాలి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇమీడియట్ గా పెంచిన రైతు బంధు మీకు పరిస్తుందని చెప్పారు కానీ ఇప్పటి వరకు కేవలం మూడు ఎకరాలు ఉన్న రైతుల రైతు గిరాలకు ఎవరికి రాలేదు రైతు బంధు నెక్స్ట్ బడ్జెట్ కూర్చుంటుంది రైతు బంధు రైతు బంధు ఇక ఎవరికి మూడు ఎకరాలు ఉన్న వాళ్ళ ఎవరికి రాలేదు ఐదు ఎకరాలకి వెళ్ళిపోతుంది అది కంటిన్యూస్ ప్రాసెస్ అది మేమెంతా చేసిన సందర్భాలు ఉన్నాయి ఇది ఎంత మార్చి కూడా కాలేదు ఈ రోజు రేపు నాలుగైదు ఎకరాలకు అయిపోతుంది అంటే ఈ నైన్టీ పర్సెంట్ దాకా రైతులకు వెళ్ళిపోతుంది మిగిలిన వాళ్ళకి కూడా ఏసే బాధ్యత ప్రభుత్వం ఎమాపి వాళ్ళ రోడ్డ మార్గం ఇంకా పాలసీ డిసెషన్ తీసుకునేది ఒకేసారి చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేశారు మేము ప్రాజెక్టు ఏం చేస్తామంటే రాజకీయ పార్టీ రాజకీయ ప్రాజెక్ట్ గేట్ గేట్గా కూడా నేడుస్తాం మీరు ఎమ్మెల్యేలంతా మా దాంట్లో రమేష్ గారు ప్రాజెక్ట్ గేట్ తెచ్చినా కూడా నీళ్లు లేవు ఆసారికి అదేనైనా మీరు దాడి చేసే వెళ్ళిపోయారు ఖజానా ఖాళీ చేశారు ప్రాజెక్టు ఖాళీ చేశారు అన్ని ఖాళీ చేశారు అయినా సరే కష్టాల్లో ఉన్నటువంటి ప్రజలను ఆదుకునేదానికి ఈ ప్రభుత్వం చెప్పండి ప్రాజెక్టు ఖాళీ చేసి అని ఇష్టం పోతున్నాను వీళ్ళు ఏద్రానికి పోయినాయిస్తాం కదా అంతకు అవసరం లేనప్పుడు ఎన్నికల కోసం నేను వదిలేదు నాకు అర్థం సహాయం మంచినీళ్ళు కూడా చూసుకోకుండా ఈ రోజు మంచినీటి కూడా కర్ణాటక ప్రభుత్వాన్ని అడిగి తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది భూగర్భ జలాలు పూర్తిగా ఇంటికి ప్లానింగ్ పరీక్ష లేవు భూగర్భ జిజర్వాయర్ లో కూడా ఈ జగన్ కానీ నాగార్జున సాకపో కానీ జనానికి గ్రావిటీలో వచ్చే మందం కూడా లేవు ఇప్పుడు అయినా సరే మంచి లీటీని చూసుకోవాలి ఫస్ట్ ప్రయారిటీ రెండో ప్రయారిటీ గోదావరి దృష్టిలో పంటలు కాపాడాలి చూస్తే హైదరాబాద్ లో కూడా అదే పరిస్థితి అవగా ఎక్కడి నుంచి నేను గోదావరి ఎక్కడి నుంచి తీసుకొచ్చి హైదరాబాద్ పంపిస్తారు నా ప్లానింగ్ అని మాకు ఎల్లం తేలిసి తీసుకొస్తాము నాగార్జున సాగర్ నుంచి కానీ భూసేన నుంచి కానీ జట్ స్టోరేజ్ లో ఉన్న నేనని కూడా అవసరమైతే పర్పింగ్ పెట్టి కృష్ణపదీరా పైకి ద్వారా హైదరాబాద్ కాపాడే బాధ్యత ఇస్తారు వ్యవసాయ శాఖ రాష్ట్రంగా మీద ఈ స్వల్పకాలం వంద రోజుల పాల్గొనని ఏం చెప్పడం వంద రోజులలో నాకు పట్టకాలం రావాలి సమని నా పట్టకారం ఇచ్చిన అవకాశం మేరికి ఈ రాష్ట రైతాంగానికి ఏ రకమైనటువంటి పేరు చేస్తున్నాలో ప్రభుత్వం ప్రయత్నం ట్వంటీగా కోసం ఈ జిల్లాకు సంబంధించి ఇంటిగా చాలా మంది పోటీ పడుతున్నారు మీరు మీ కుటుంబానికి ఏమైనా పోటీ పడుతున్నారు అధిష్టానం వరకు నిర్ణయం అధిష్టానం వరకు నిర్ణయాన్ని మీరు పట్టుబడుతుంది ఇటీవల చైర్మన్ల కార్పొరేషన్ చైర్మన్ల విషయంలో చాలా రకాలుగా మంత్రి